Hello everyone, నేను మీ Pavani. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు చాలా బాగుంటారు. మనం నార్మల్గా చేపలతో పులుసు అలానే ఫ్రై చేస్తూ ఉంటాం కదా, చాలా ఈజీగా టేస్టీగా chepala iguru అనేది ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. Let's start. నేను ఇక్కడ ఒక కిలో వరకు అయితే చేప ముక్కలను తీసేసుకున్నాను. వీటిని రెండు మూడు సార్లు బాగా కడిగి ఉప్పు, పసుపు, కారం వేసేసి కలిపి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే మీడియం సైజు ఆనియన్స్ ఒక మూడు, అలానే ఒక ఇంచు అల్లం ముక్క, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని స్మూత్గా దీన్ని బ్లెండ్ చేసేసుకోవాలి. లేదా మీరు ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్న వేసుకోవచ్చు, బట్ ఇలా అయితే ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. అలానే ఒక కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు, అలానే నాలుగైదు లవంగాలు, రెండు ఇలాచి వేసేసుకొని మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకునే దాన్ని మనం పౌడర్లా చేసుకోవాలన్నమాట. ఇది మనం కర్రీలో ఈ ఒక్క మసాలా యూజ్ చేస్తామన్నమాట, ఇంకే వేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని పౌడర్లా స్మూత్గా బ్లెండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి, అలానే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం చేప ముక్కల్లో పసుపు కలిపాం కాబట్టి ఎక్కువేం వేయాల్సిన అవసరం లేదు. దీన్ని కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకున్న టమాటాను రెండు యాడ్ చేసుకోవాలి. వేసేసుకొని టమాటా అనేది మనకి సాఫ్ట్గా మగ్గేంత వరకు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇది మనకి కుక్ అయ్యేటప్పుడు ఆయిల్ అనేది కొంచెం పైకి తేలుతుంది. సో ఈ విధంగా ఇలాంటప్పుడు మనం ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. అలానే ఇప్పుడు మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇది మనకి ఒక టూ త్రీ టైమ్స్ ఫ్రై అవ్వాలన్నమాట ఈ పేస్ట్ మొత్తం. ఈ స్టేజ్లోనే సాల్ట్ ఏమైనా సరిపోతే చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని జాగ్రత్తగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను ఇక్కడ మట్టి కడాయి యూజ్ చేశాను, టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు మీరు నార్మల్ కడాయిలోనైనా కుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసినాక విరిగిపోకుండా జాగ్రత్తగా ఈ విధంగా టర్న్ చేస్తూ మనం కుక్ చేసుకోవాలి.
మనం ఫాస్ట్గా కుక్ చేస్తే కనుక ఇవి మనకి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా స్లోగా టర్న్ చేసుకోవాలి. మనకి ఈ chepala iguru అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి కర్రీ అనేది, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్లో మనం కలుపుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం మనం కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అనేది మనం మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనకి ఇందులో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది ఈ ఫిష్ నుంచి. సో మనం సరిపడా వాటర్ అనేది చూసుకొని వేసేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే కనుక మనకి చేప ముక్కలు అనేవి విరిగిపోతాయండి. సో అందుకని మనం గ్రేవీకి తగ్గ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి ఈ విధంగా మనం స్లోగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో కారం కానీ ఉప్పు కానీ ఏమైనా సరిపోతే మనం వేసుకోవచ్చు. అలానే లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసేసి ఆఫ్ చేసేసుకుంటే మనకి chepala iguru అనేది రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఇలా మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో మనం ఆఫ్ చేసేసుకుంటే మనకి కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువగా కుక్ చేసినా కానీ ముక్కలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. సో అంతేనండి, చాలా సింపుల్గా మనకి chepala iguru రెడీ అయిపోయింది. ముక్కే కాదు, మన గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది రైస్లో కలుపుకున్నప్పుడు. ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలానే ఎలా వచ్చిందనేది నాకైతే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలానే మరిన్ని మంచి టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.